Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇక్కడైతే వంట చేయడానికి అయితే కిచెన్లోకి అయితే వచ్చానమాట. మార్నింగ్ అండి, ఇంకా బొరుగులు ఉప్మా చేద్దామని చెప్పేసి వచ్చానమాట. ఈరోజు ఏంటంటే ఇంకా మా వారు అయితే ఊరు వెళ్తున్నారండి. నేను ఒక్కదాన్నే అనమాట. అంటే నైట్కి అయితే నైట్ అయితే వస్తారనమాట. అందుకని చెప్పేసి ఇంకా మా వారు అయితే ఊరు వెళ్తున్నారని చెప్పేసి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే బొరుగుల ఉప్మా అయితే చేస్తున్నానండి. ఇంక ఈ మధ్య వీడియోస్ పెట్టడానికి అయితే కుదరట్లేదన్నమాట. కొంచెం నీరసంగా అట్లా ఉంటుందండి, అందుకని చెప్పి వీడియోస్ అయితే పెట్టలేదన్నమాట. ఇంక ఈరోజు అయితే కుదిరిందండి, బుధవారం లాగనమాట. ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఇంక ఈవినింగ్ వరకు అయితే షూట్ చేశాను అనమాట. అసలు కుదరట్లేదండి వీడియోస్ తీయడానికైతే, హౌస్ వైఫ్లకైతే బాగా సెట్ అవుతుందన్నమాట. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. మీరైతే హ్యాపీగా అయితే నా వీడియోస్ అన్నీ చూడొచ్చండి. ఇంక ఇక్కడైతే బొరుగులు ఉన్నాయి కదండి, బొరుగులు అంటే ఒక 5 మినిట్స్ ఉంచితే చాలన్నమాట. మెత్తగా ఉంటేనే బాగుంటాయండి బొరుగులు అయితే. ఇక్కడ నేనైతే వాటర్లో నానబెడుతున్నాను అన్నమాట. ఒక 5 మినిట్స్ ఉంచి తీస్తే చాలన్నమాట. ఇప్పుడు ఈ ప్యాకెట్ ఏంటంటే లావు ఉన్నాయండి, కానీ మెత్తగా పిసురైపోతున్నాయి అన్నమాట. అందుకని చెప్పి అదే చూస్తున్నానండి. సరుకులు తెచ్చినప్పుడల్లా ఏంటంటే ఒక 2 ప్యాకెట్లు అట్లా తీసుకొస్తారండి మా వారైతే. 2 ప్యాకెట్లు అట్లా తీసుకొస్తే మాకు నెల రోజులు అయితే సరిపోతాయి అన్నమాట. ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశ, ఒకరోజు అంటే బొరుగులు ఉప్మా, ఒకరోజు సేమియా ఉప్మా, ఒకరోజు బొంబాయి రవ్వ, అట్లా మార్చి మార్చి అయితే చేస్తుంటానన్నమాట. మా వారికి అయితే చాలా ఇష్టం అండి బొరుగులు అయితే. తొందరగా అయిపోవడానికి అయితే సరిపోతుందన్నమాట. టైం లేనప్పుడైతే తొందరగా సెట్ అవుతుందండి టిఫిన్ అయితే. ఇక్కడైతే బొరుగులు ఉప్మా అయితే చేసాను అనమాట. కెమెరా అయితే క్యాప్చర్ అవ్వట్లేదండి, అందుకే కలర్గా అయితే కనిపించట్లేదు అనమాట. పసుపు అయితే వేసానండి, కానీ వీడియోలో తెల్లగా కనిపిస్తుంది. ఇక్కడైతే ఇంకా మా వారు అయితే ఇంకా తినేసి బయలుదేరతారండి. ఇంకా నేనైతే బ్రష్ చేశాను అనమాట. ఇంక ఈ లోపు అయితే ఇంక ఈరోజు నేనైతే ఇంటి దగ్గరే ఉన్నానండి. ఇంక స్కూల్కి అయితే ఏం వెళ్ళలేదన్నమాట. ఇక్కడ చూసారా, షింక్లో ఇంక గిన్నెలన్నీ ఏం లేవన్నమాట, మొత్తం కడిగేసానండి ఈ లోపు అయితే. ఇంక ఇప్పుడైతే గ్యాస్ కౌంటర్ కూడా క్లీన్ చేసుకుంటాను. నెక్స్ట్ అయితే చూసారా, స్టాండ్ లాంటివన్నీ నీట్గా అయితే కడిగేసానండి. ఇంకా డైలీ ఏంటంటే ఇంకా మార్నింగ్ కంపల్సరిగా అయితే గిన్నెలు అయితే ఉంటాయండి. నైట్ అయితే కడిగేస్తున్నాను అనమాట. ఇంక ఈ మధ్య నైట్ కడిగినా కూడా మార్నింగ్ మనము టిఫిన్ చేసేటప్పుడు అయితే నాకు ఖచ్చితంగా అంట్లు పడతాయండి. ఏంటంటే టేబుల్ ఫ్యాన్ ఉంది కదండి, అంతకుముందు వాటర్ అన్నీ అయితే డ్రైనేజ్ లీక్ అయ్యి లోపలికి వచ్చాయి అనమాట. అంటే కిచెన్ వరకే వచ్చేయండి. ఇంకా ఆ రోజు మా వారు ఇంకా ఇక్కడే పెట్టారు, ఇంకా అక్కడే ఉంచామండి. అంటే ఒకవేళ ఎప్పుడైనా చెమటలు అట్లా పోసినప్పుడు ఫ్యాన్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి. ఇప్పుడైతే ఫ్యాన్ అవసరం లేదనమాట. ఇక్కడైతే ఈ సోపులు మనం తెచ్చాను కదండి, సరుకులు తెచ్చినప్పుడు సోపులన్నీ ఇక్కడ పెట్టేశారనమాట. అవన్నీ తీసేసి ఇంక ఈ డబ్బాలు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఆల్రెడీ స్టాండ్ ఏంటంటే ఫుల్ అయిపోయిందనమాట. ఆ గిన్నెలన్నీ తీసి ఇక్కడ పెడదామని చెప్పి ఇంక ఇవన్నీ అయితే సర్దుతున్నానండి. చాలా పని ఉందన్నమాట ఈరోజు అయితే. అస్సలు ఇంట్రెస్ట్ లేదండి, వీడియో తీయడానికి కూడా అస్సలు ఇంట్రెస్టే రావట్లేదు అనమాట. ఇక్కడైతే మా వారు అయితే ఇంకా ఊరు వెళ్ళిపోయారండి. ఇంకా ఊరు వెళ్ళి అంటే మా అత్తగారు ఊరు అనమాట. ఊరు వెళ్ళిన తర్వాత నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేశానండి. చేసిన తర్వాత ఇక్కడ నేను ఏంటంటే మిక్సీ గిన్నెలు ఇవన్నీ ఉంటాయి కదండి, హాట్ బాక్సులు ఇవన్నీ అయితే నాకు అంటే తొందర అందుబాటులో ఉండేటట్టుగా అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా నెక్స్ట్ అయితే ఇంక మధ్యాహ్నం ఆఫ్టర్నూన్కి అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేయాలండి. నైట్కి కూడా సరిపోయేటట్టు అయితే చేస్తానన్నమాట. ఇక్కడైతే రసం అయితే పెడుతున్నానండి, చింతపండు రసం అనమాట. చాలా బాగుంటుందండి రసం అయితే. మధ్య మధ్యలో రసం అట్లా తింటే మనకి ఏదైనా గ్యాస్ ఫామ్ అయినప్పుడు కూడా బాగుంటుంది అనమాట.
ఆఫ్టర్నూన్ చేస్తే నైట్ ఏం చేయనండి, ఇంక ఓన్లీ రైస్ ఒకటే పెట్టేస్తానమాట.
నిన్ననే తీసుకొచ్చారనమాట చింతపండు కూడా, అందుకని చెప్పేసి ప్యాకెట్ అయితే కట్ చేస్తున్నానండి.
మేమిద్దరమే కాబట్టి సరిపోతుందండి. నేను కొంచెం తీసి చింతపండు డబ్బాలు అయితే
స్టోర్ చేసుకుంటానండి, మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే కలర్ అయితే మారదండి, బ్లాక్గా రాదనమాట, ఫ్రెష్గా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట.
ఇంకా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా నేను స్టార్ట్ చేశానండి.
ఇంకా ఫ్రెండ్స్, మన వీడియోస్ అనేవి ఎలా ఉంటున్నాయో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
టైం వచ్చేసి 11:30 అయిందనమాట.
అంటే షార్ట్స్ కూడా ఏం పెట్టట్లేదండి ఇంక ఈ మధ్య అయితే నేను.
11:30కి స్టార్ట్ చేస్తే నాకైతే 1 అవర్కి అయితే కంప్లీట్ అవుతుందండి.
ఇంకా రసం పెట్టేసిన తర్వాత ఎగ్ ఫ్రై అయితే చేస్తానండి.
12:30కి అయితే కంప్లీట్ అవుతుందన్నమాట. అంటే ఇంక ఇంటి దగ్గర ఉంటే ఏంటంటే బద్ధకంగా ఉంటుందండి, అస్సలు చేయబుద్ధి కావట్లేదు అనమాట పని అయితే.
ఇంక ఎగ్ ఫ్రై రసం అయితే కాంబినేషన్ చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ చూసారా, ఇంక ఇవన్నీ అయితే నీట్గా అయితే సర్దేశానండి. కిచెన్ మొత్తం అయితే గ్యాస్ కౌంటర్ అయితే వంట చేసిన తర్వాత నేనైతే క్లీన్ చేస్తానన్నమాట. ఇప్పుడు చేయనండి, చేసినా కూడా మళ్ళీ మెస్సీగా అయితే అవుతుందన్నమాట వంట చేసేటప్పుడు. నేను వంట చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పాడవుతుందండి నా అయితే వంట రూము. గిన్నెలు అయితే ఇంకా 4 ఎక్కువ పడతాయండి, ఎందుకో నాకే అర్థం కాదనమాట. మెయిన్ అయితే స్పూన్లు అండి, స్పూన్స్ అయితే చెప్పనవసరం లేదనమాట. స్టాండ్ నిండా ఇంకా స్పూన్లే ఉంటాయండి. రసం అయితే పెడుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే కొన్ని వెల్లుల్లి తీసుకున్నానండి, రెండు ఎండుమిర్చి అనమాట. పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చండి. తెల్లగడ్డలు, ఆనియన్ సారీ అండి, తెల్లగడ్డలు, ఇవి మిరియాలు, ఇంక ఇవన్నీ తీసుకొని బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇవంటే ఎక్కువ మెత్తగా అయితే పట్టుకోకూడదండి, బాగుండదన్నమాట. నేనైతే బరకగానే పట్టుకుంటానండి. ఇంకా రసం అయితే పెట్టేశానమాట. ఇక్కడైతే ఇంకా పకోడీ అయితే చేస్తున్నానండి. చాలా రోజుల నుంచి అయితే తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా మా అమ్మ అయితే ఒక 3 months 4 months అవుతుందండి అవి శనగపిండి పంపించింది అనమాట. అది వేస్ట్ అవుతుందని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడ ఆనియన్ పకోడా అయితే చేస్తున్నానండి. చూసారా, డబ్బా నిండు ఉందన్నమాట, ఒక అర కేజీ అయితే ఉంటుందండి. ఇక్కడైతే ఇంకా కొంచెమే చేస్తున్నాను అనమాట, మా వారు తింటారో లేదో అని చెప్పేసి చేస్తున్నానండి. ఇక్కడైతే కొంచెం వేసానమాట.
సాల్ట్ కొంచెం వేసానండి, పిండి అయితే కొంచెం వేసాను అనమాట. ఆనియన్స్ అయితే ఎక్కువ ఉండాలండి. మనం ఆనియన్లో ఉండే వాటర్తోనే మెత్తగా పిసుక్కోవాలన్నమాట, కలుపుకోవాలండి. లేదంటే కొంచెం వాటర్ అన్న పోసుకోవచ్చు అనమాట. నాకైతే ఇక్కడ గట్టిగా ఉందండి పిండి, అందుకని చెప్పేసి కొన్ని వాటర్ అయితే పోసి నేను కలుపుకున్నాను అనమాట. చాలా బాగుంటుందండి ఆనియన్ పకోడీ అయితే. ఫస్ట్ టైం అయితే ఇంకా మా వారు అయితే మెచ్చుకున్నారనమాట. ఆనియన్ పకోడీ అయితే ఎప్పుడు తినరండి, శనగపిండి ఇంకా గ్యాస్ ఫామ్ అవుతుందని చెప్పేసి ఇప్పుడైతే ఈరోజు అయితే తిన్నారనమాట. చూడగానే చాలా బాగా చేసావు అన్నారండి. నేనైతే విస్మై ఫుడ్ చూసి చేస్తానన్నమాట. ఏ వంటలైనా సరే విస్మై ఫుడ్ ఉంది కదండి, చేసే వంటలే నేను చేస్తానన్నమాట. చాలా బాగుందండి, చాలా బాగా వచ్చిందనమాట పర్ఫెక్ట్గా అయితే. ఇప్పుడు చూసారా ఇలా ఉండాలన్నమాట పిండి. ఇంక ఇప్పుడైతే మనం వేడి వేడిగా ఉంది కదండి, ఆయిల్ కాగింది కదా, ఆయిల్లో ఇప్పుడు మనం వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. వర్షం పడినప్పుడు టీ తాగుతూ పకోడీ తినడానికి అయితే చాలా బాగుంటుందన్నమాట. కొంచెమే చేశానండి, మా వారు తినరనుకున్నాను కానీ తిన్నారనమాట. చాలా బాగుందండి. ఇంకా ఫ్రెండ్స్ పకోడీ అనేది ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కూడా అప్లోడ్ చేశానన్నమాట. ఇంక ఇక్కడైతే చూసారా చాలా బాగా వచ్చాయండి. చికెన్ పకోడీ అంటున్నా, సారీ అండి, ఆనియన్ పకోడీ అయితే చూసారా పర్ఫెక్ట్ కలర్ వచ్చిందనమాట. నేనైతే సాల్ట్ అవే వేసానండి, కారం కరివేపాకు ఇవన్నీ వేయలేదన్నమాట. నాకేం పెద్దగా అంతగా వంటలు ఏం రావండి. మా చెల్లి అయితే చాలా బాగా చేస్తుంది అనమాట స్నాక్స్ ఇవన్నీ అయితే, నాకైతే రాదనమాట. కొన్ని తీసేసానండి, మళ్ళీ సెకండ్ రౌండ్ కూడా వేసాను అనమాట. ఇంకా ఫ్రెండ్స్ ఇలా అయితే ఉంటుందన్నమాట నా డైలీ రొటీన్ అయితే. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే షూట్ చేశానండి. ఇంక ఇప్పటి నుంచి అయితే డైలీ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. ఇక్కడ ఏంటంటే నేను నైట్ ఇస్తున్నానండి వాయిస్ ఓవర్ అయితే, నిద్ర వస్తుంది ఒకవైపు, అసలు నేను ఏం మాట్లాడుతున్నానో ఏం చెప్తున్నానో కూడా నాకే అర్థం కావట్లేదు అనమాట. ఏమనుకోవద్దు మీరైతే. చూసారా ఇంక ఇక్కడైతే ఆ పకోడీ కూడా తీసేసానమాట. చాలా బాగా వచ్చిందండి పకోడీ అయితే. ఇంకా నెక్స్ట్ అయితే కొంచెం ఆయిల్ ఉందన్నమాట. ఆయిల్ కూడా ఇప్పుడు నైట్ అనమాట అప్పడాలండి. ఇంకా అప్పడాలు అయితే చేస్తున్నానండి రసంలోకి అయితే. చాలా బాగున్నాయండి అప్పడాలు అయితే. నేనైతే మొన్న రిలయన్స్కి వెళ్ళినప్పుడు తీసుకొస్తే బాగలేదండి. 100కి వచ్చి 2 ప్యాకెట్లు వచ్చాయి అనమాట. ఉప్పగా సాల్ట్ ఎక్కువ అట్లా అనిపించిందండి. కానీ మా ఇంటి ఎదురుగా ఒక చిన్న కొట్టు ఉందండి, ఆ కొట్టులో తీసుకొస్తే పెద్దగా పొంగుతున్నాయండి. అంటే ఇదేంటంటే ఆయిలు మధ్యాహ్నం చేశాను కదండి, ఈవినింగ్ పకోడీ చేశాను కదా, అందుకని చెప్పేసి అట్లా ఉందన్నమాట. చూసారా రసం ఉందన్నమాట, రసం కూడా అయిపోయిందండి. ఇంకా రసం చేశాను, ఇంకా రసం అప్పడాలు ఇంకా రైస్ వైట్ రైస్ అనమాట. ఇంకా తినేసి రెస్ట్ తీసుకోవడమేనండి. ఇంకా ఫ్రెండ్స్ మన వీడియోస్ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మీరు thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం.